సోషల్ మీడియాలో నిత్యము అనేక వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. అందులో కొన్ని జనాలకు ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, మరి కొన్ని పనికిరానివిగా ఉంటాయి. ఇక ఏ వీడియో అయినా కొందరు సపోర్ట్ చేస్తే మరి కొంతమంది మాత్రం తిడుతూ ఉంటారు. తాజాగా ఒక రైతుకు సంబంధించినటువంటి వీడియో ఒకటి నెట్టింట వైరల్ అవుతుంది. ఒక రైతు సుమారు 3 కోట్ల విలువైనటువంటి సరికొత్త మెర్సిడెస్ G class car కొనుగోలు చేశాడు. అందరిని ఆశ్చర్యపడింది. సాంప్రదాయ ధోతి కుర్తా ధరించి ఆ రైతు తన భార్యతో కలిసి లగ్జరీ షోరూమ్కి వెళ్ళాడు. అక్కడ మెర్సిడెస్ కారు డెలివరీ తీసుకొని వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అది వైరల్ అవుతుంది. దీన్ని కొందరు ఆ రైతు సాధించినటువంటి విజయంగా భావిస్తుంటే మరి కొందరు విమర్శన చేస్తున్నటువంటిది. మరి సాధారణంగా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు, సెలబ్రిటీలు, ధనవంతుల వద్ద ఉండేటటువంటి కనిపించినటువంటి కారు మరి సాధారణ రైతు చేతిలో వెళ్ళింది అని అంటే అందరికీ ఆశ్చర్యం అవుతుంది. మరి ఆ రైతు తన భార్యతో కలిసి ఆ వైట్ కలర్ మెర్సిడెస్ ఆ కారులో షోరూమ్కి రావడం అందరి దృష్టిని ఆశ్చర్యపరిచింది. సాధారణ వ్యక్తి ధోతితో ఉన్నాడు, కుర్తాతో ఉన్నాడు. ఆవిడేమొచ్చి పూజలు చేసింది. ఆయన కీ తీసుకొని ఆ పూజలు అయిపోయిన అనంతరం ఆ కారును తీసుకొని ఆ ఫ్యూచర్స్ పరిశీలించి ఆ కారులోని అనంతరం ఆ కారును స్టార్ట్ చేసి షోరూమ్ నుంచి బయటికి వెళ్ళినటువంటి పరిస్థితి. ఇది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయమే అని చెప్పుకోవాలి. మరి సాధారణ రైతు 3 కోట్ల లగ్జరీ కారు మెయింటైన్ చేయటం అన్నటువంటిది అది కొందరు ఆయన్ని అభినందిస్తుంటే మరి కొందరు విమర్శించేటటువంటి పరిస్థితి. ఏదేమైనా ఆయన ఆ విధంగా అని ఉన్నారు అని అనుకోవాలి. నమస్తే.